హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ రేషన్ కార్డు ఈకేవైసీ చివరి తేదీ జూన్ 30 వరకు పెంచారు. దీని గురించిన అప్డేట్స్ రావడం జరిగింది. దీని గురించి ఈ వీడియోలో పూర్తి సమాచారం తెలుసుకుందాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది తప్పకుండా షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. రేషన్ కార్డు ఈకేవైసీ చివరి తేదీ జూన్ 30 వరకు పెంచారు. ఇంకా పెండింగ్ ఉన్నవారు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. అలానే ఈకేవైసీ పూర్తి అయిన వారు ఈకేవైసీ పూర్తి అయ్యిందో లేదో కూడా చెక్ చేసుకోవచ్చు. ప్రాసెస్ చాలా ఈజీ అండి. మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఈకేవైసీ పూర్తి అయిందో లేదో చెక్ చేసుకోవడానికి కొత్త ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. దీనికి మీ మొబైల్లో వాట్సాప్ ఉంటే చాలు. దీనికి మీరు 9552300009 నెంబర్, మళ్ళీ నెంబర్ చెప్తున్నానండి, నెంబర్ అనేది నోట్ చేసుకోండి. 9552300009 నెంబర్కి మీ వాట్సాప్ నుండి హాయ్ అని మెసేజ్ పెట్టండి. మీకు ఒక రెస్పాన్స్ అనేది వస్తుంది. సేవను ఎంచుకోండి అని మీకు కనిపిస్తుంది. సేవను ఎంచుకోండి అని అడుగుతుంది. మీరు దాని మీద క్లిక్ చేయండి. దయచేసి ఒక సేవను ఎంచుకోండి అని మీకు ఒక రెస్పాన్స్ అనేది వస్తుంది. దయచేసి ఒక సేవను ఎంచుకోండి అనే దాని మీద క్లిక్ చేయండి. మీకు చాలా రకాల సేవలు డిస్ప్లే అవుతాయి. దానిలో సివిల్ సప్లై సేవలు సెలెక్ట్ చేసుకోండి. అందులో రైస్ కార్డ్ ఈకేవైసీ స్థితి అని థర్డ్ ఆప్షన్ కనిపిస్తుంది చూడండి, దానిని సెలెక్ట్ చేసుకోండి. ఈకేవైసీ స్థితి, రైస్ కార్డ్ ఈకేవైసీ స్థితి, రైస్ కార్డ్ నెంబర్ అనేది నమోదు చేయండి. రైస్ కార్డ్ ఈకేవైసీ స్థితి అనే థర్డ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు అక్కడ రైస్ కార్డ్ నెంబర్ నమోదు చేయండి అని అడుగుతుంది. అక్కడ మీరు మీ రైస్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. రైస్ కార్డ్ నెంబర్ అనేది కొత్తది అండి. 28 అనే నెంబర్తో స్టార్ట్ అవుతుంది. 28 అనే నెంబర్తో స్టార్ట్ అవుతుంది. ఆ నెంబర్ ఎంటర్ చేయండి. కొత్త రైస్ కార్డ్ నెంబరు WAP అట్లా కాకుండా రైస్ కార్డ్ ఓన్లీ నెంబర్ ఉంటుంది, 28తో స్టార్ట్ అవుతుంది. ఆ నెంబర్ ఎంటర్ చేయండి. మీ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరి డీటెయిల్స్ అనేది చూపిస్తాయి. ఈకేవైసీ స్థితి పూర్తయినట్లయితే పూర్తయినది అని చూపిస్తుంది. ఇన్ కేస్ అవ్వకపోతే ఈకేవైసీ స్థితి పూర్తి కానట్లుగా చూపిస్తుంది. నేను ఆల్రెడీ ఒకళ్ళది చెక్ చేసి మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నానండి. వీళ్ళది ఈకేవైసీ స్థితి అనేది పూర్తయినట్లుగా చూపిస్తుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరివి డీటెయిల్స్ అనేది చూపిస్తాయి. ఆ రేషన్ కార్డులో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరి డీటెయిల్స్ చూపిస్తే ఈకేవైసీ అనేది ప్రతి ఒక్కరికి అయినదా పూర్తయినదా లేదా అనేది కూడా క్లియర్గా చూపిస్తుంది. అప్పుడు మీరు మీ దగ్గరలోని రేషన్ డీలర్ వద్దకు కానీ, గ్రామ వార్డు సచివాలయంలోని విఆర్ఓ గారి వద్దకు కానీ వెళ్ళి రైస్ కార్డు ఈకేవైసీ అనేది పూర్తి చేయించుకోండి. మీరు రైస్ కార్డు ఈకేవైసీ పూర్తి చేసుకున్న తర్వాత కూడా మీరు ఈ ప్రాసెస్తో రైస్ కార్డు ఈకేవైసీ పూర్తి అయిందో లేదో చెక్ చేసుకోవచ్చు. Rice card eKYC status check చేసుకునే ప్రాసెస్ ఆల్రెడీ నేను వీడియో చేశానండి. ప్రీవియస్గా ఏఈపీడిఎస్ సైట్ నుండి ఎలా చేసుకునే ప్రాసెస్ అనేది పెట్టాను. అది కూడా నేను కింద ప్రొవైడ్ చేస్తాను. మీకు ఏ ప్రాసెస్ ఈజీగా ఉంటే ఆ ప్రాసెస్ అనేది ఫాలో అవ్వండి. రైస్ కార్డు ఈకేవైసీకి జూన్ 30 వరకు గడువు పెంచడం జరిగింది. రైస్ కార్డు ఈకేవైసీ పూర్తి కాని వారు ఎవరైనా ఉన్నట్లయితే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. కొత్తగా మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా రైస్ కార్డు ఈకేవైసీ స్టేటస్ అనేది తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ చూస్తూ ఉండండి. Thank you.